తప్పులు, పోలీసులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు.
చేసారా?
డీజీపీ పోస్టుపై గౌరవంతో నియంత్రించుకుంటున్నాం.
అంగో
ఘాటు వ్యాఖ్యలు చేసిన high court. Social media activist arrest విషయంలో డీజీపీ నుంచి నివేదిక అయితే ఆశించాం. రాతపూర్వకంగా ఆదేశాలు ఇస్తేనే నివేదిక ఇస్తామంటే అలాగే ఆదేశిస్తాం. పరస్పర విరుద్ధంగా విశాఖ కమిషనరు, ప్రకాశం ఎస్పీలు.
బాబాయ్ వెళ్తాడా?
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తదుపరి విచారణ అయితే 11కి అయితే వాయిదా వేశారనమాట. డీజీపీ పోస్టుపై మాకు ఉన్న గౌరవంతో అయితే ఆయన అయితే ఇలా వదిలేస్తున్నాం అని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఏం జరిగిందని మనం చూసుకున్నట్లయితే social media activist Bosa Ramana arrest విషయంలో పోలీసులు వాస్తవాలను దాచిపెట్టి తప్పుల మీద తప్పులు చేస్తున్నారు.
అప్పుడు రోజు చూడలే చెయ్య. ఏం దగ్గర దగ్గర వెళ్ళి ఇది చెయ్య.
రమణ అరెస్ట్ వ్యవహారంలో నివేదిక ఇవ్వాలని
నువ్వు తట్టుకున్నావు,
ఆగే చేసుకుంటున్నాను.
ఆదేశించిన ఇప్పటి వరకు డీజీపీ నుంచి అందలేదు. కేసు సున్నితత్వాన్ని దృష్టిలో పెట్టుకునే డీజీపీ నుంచి నివేదిక కోరాం.
చిన్న గీత తట్టుకోవాలి.
రాతపూర్వకంగా ఆదేశాలు ఇస్తేనే నివేదిక సమర్పించాలని డీజీపీ భావిస్తే ఆ మేరకు ఆదేశాలు జారీ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. రమణ అరెస్ట్ విషయంలో విశాఖ పోలీస్ కమిషనర్, ప్రకాశం ఎస్పీ దాఖలు చేసిన నివేదికలు పరస్పరంగా విరుద్ధంగా ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా ఈ పోలీసు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరి మీద అయితే high court అసహనం అయితే వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ఈ ఉద్యోగులకు సంబంధించి అయితే high court అయితే అసహనం అయితే వ్యక్తం చేస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.